అయితే ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క, అమెరికా ప్రయోజనాలపై తగ్గేదే లేదంటున్నారు కొత్త అధ్యక్షుడు ట్రంప్. అమెరికా ఫస్ట్ అన్న నినాదంతో దేశాన్ని అగ్రస్థానంలో నిలబెడతానంటూ స్పష్టం చేశారు. వాషింగ్టన్ డీసీలోని క్యాపిటల్ హిల్ భవనంలో కన్నుల పండుగగా జరిగిన కార్యక్రమంలో అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్, ఉపాధ్యక్షుడిగా వాన్స్ బాధ్యతల్ని స్వీకరించారు.
Ladies and gentlemen, the President-elect of the United States, the Honorable Donald John Trump.
America నూతన అధ్యక్షుడిగా రెండోసారి ప్రమాణ స్వీకారం చేశారు డొనాల్డ్ ట్రంప్. వాషింగ్టన్లోని క్యాపిటల్ హిల్ రోటుండాలో అట్టహాసంగా జరిగిన ఈ కార్యక్రమానికి ప్రపంచ దేశాలకు చెందిన పలువురు అగ్రనేతలు, పారిశ్రామిక టెక్ దిగ్గజాలు, అతిరథ మహారథులు హాజరయ్యారు. వీళ్ళందరి సమక్షంలో అమెరికా 47వ అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేశారు డొనాల్డ్ ట్రంప్. 1861లో అబ్రహాం లింకన్ ప్రమాణ స్వీకారం చేయడానికి ఉపయోగించిన బైబిల్, తన బైబిల్ చేతిలో పట్టుకొని ట్రంప్ బాధ్యతల్ని స్వీకరించారు. అమెరికా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ జాన్ రాబర్ట్స్ ట్రంప్తో ప్రమాణం చేయించారు.
I, Donald John Trump, do solemnly swear
I, Donald John Trump, do solemnly swear
that I will faithfully execute
that I will faithfully execute
the office of President of the United States.
the office of President of the United States.
Congratulations, Mr. President.
America అధ్యక్షుడిగా ట్రంప్ ప్రమాణం చేయడానికి ముందు ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ ప్రమాణ స్వీకారం చేశారు.
I, James David Vance, do solemnly swear
That I will support and defend the Constitution of the United States.
that I will support and defend the Constitution of the United States.
Congratulations, Mr. Vice President.
ప్రమాణ స్వీకారోత్సవానికి ముందు జో బైడెన్ను కలిసేందుకు ట్రంప్ శ్వేత సౌధానికి వెళ్లగా ఆయనకు జో బైడెన్ దంపతులు సాదర స్వాగతం పలికారు. పరస్పరం కరచాలనం చేసుకున్నారు. అనంతరం శ్వేత సౌధం నుంచి వాషింగ్టన్ డీసీ క్యాపిటల్ హిల్లోని రోటుండా ఇండోర్లో జరిగే ప్రమాణ స్వీకారోత్సవానికి జో బైడెన్, ట్రంప్ ఒకే వాహనంలో వెళ్లారు. ట్రంప్ ప్రమాణ స్వీకారం సందర్భంగా ఏర్పాటు చేసిన సంగీత కార్యక్రమాలు, పరేడ్లు ఆకట్టుకున్నాయి. పలువురు అమెరికా మాజీ అధ్యక్షులు సతీ సమేతంగా ట్రంప్ ప్రమాణ స్వీకారోత్సవంలో పాల్గొన్నారు. Bill Clinton, Hillary Clinton, George W Bush, Laura Bush తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. తాజా మాజీ ఉపాధ్యక్షురాలు కమలా హారిస్ కూడా వేడుకలో పాల్గొన్నారు. బరాక్ ఒబామా హాజరైనప్పటికీ మిషెల్ ఒబామా మాత్రం ఈ వేడుకకు రావడం లేదని ముందే ప్రకటించారు. అమెరికా సుప్రీంకోర్టుకు చెందిన 9 మంది జడ్జిలు ఈ వేడుకకు హాజరయ్యారు. ట్రంప్ కేబినెట్లో చోటు దక్కించుకున్న నేతలతో పాటు వివేక్ రామస్వామి, టెస్లా అధిపతి Elon Musk, Jeff Bezos, Mark Zuckerberg, Tim Cook, Sundar Pichai కూడా ట్రంప్ ప్రమాణ స్వీకారోత్సవంలో పాల్గొన్నారు. ట్రంప్ ప్రమాణ స్వీకారానికి భారత్ తరపున విదేశాంగ శాఖ మంత్రి ఎస్ జైశంకర్ హాజరయ్యారు. ఈ వేడుకకు రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత ముఖేష్ అంబానీ దంపతులు సైతం హాజరయ్యారు.
అమెరికా అధ్యక్షుడిగా పదవీ బాధ్యతల్ని స్వీకరించిన అనంతరం క్యాపిటల్ హిల్లో జరిగిన సైనింగ్ సెరమనీలో పాల్గొన్నారు ట్రంప్. సందర్భంగా పలు కీలక పత్రాలపై కొత్త అధ్యక్షుడు సంతకాలు చేశారు. మరోవైపు అమెరికా 47వ అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసిన ట్రంప్కు ప్రధాని నరేంద్ర మోదీతో పాటు పలువురు ప్రముఖులు, దేశాధినేతలు శుభాకాంక్షలు తెలుపుతూ పోస్టులు పెడుతున్నారు. ఇరు దేశాల ప్రయోజనాలు, ప్రపంచానికి మంచి భవిష్యత్తును అందించడానికి మీతో కలిసి పనిచేయడానికి ఎదురుచూస్తున్నాను అంటూ ఎక్స్లో పోస్ట్ చేశారు ప్రధాని మోదీ.